మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరిపెడ పర్యటనలో అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. సోషల్ వెల్ఫేర్ పాఠశాలలను తనిఖీ చేసిన అనంతరం విద్యార్థులతో మాట్లాడుతున్న మంత్రి శ్రీనివాస్ రెడ్డిని చూసిన విద్యార్థి, సార్ నేను మీ వీరాభిమానిని అంటూ ముందుకు వచ్చాడు ఓ విద్యార్థి. మంత్రిని చూసి విద్యార్థి కంటతడి పెట్టాడు. చలించిపోయిన మంత్రి శ్రీనివాస్ రెడ్డి హక్కున చేర్చుకొని ఏం చదువుతున్నావు అంటూ అడిగి తెలుసుకున్నాడు. సార్ నేను 7th class చదువుతున్నాను. మేము చాలా నిరుపేద కుటుంబం. మా అమ్మా నాన్న పూరి గుడిసెలో జీవనం కొనసాగిస్తున్నారు. మాకు ఇల్లు లేదు సార్ అనగానే వెంటనే స్పందించిన మంత్రి శ్రీనివాస్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు కలెక్టర్ ద్వారా గిఫ్ట్ గా ఇస్తానని చెప్పారు. నువ్వు బాగా చదువుకోవాలి, ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని స్వయంగా మంత్రి శ్రీనివాస్ రెడ్డి పెన్నును విద్యార్థికి గిఫ్ట్ గా అందించారు.
ఓకే వెళ్ళరా మరి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.